కాళియ మర్దనం. కాళియ మర్దనం అనేది భాగవతంలోని ఒక దివ్యమైన ఘట్టం. ఇది యమునా నదిలో నివసించే కాళీయుడు అనే ఒక విషసర్పం మరియు కృష్ణుడి మధ్య జరిగిన పోరాటం. గోకులంలో కృష్ణుడు తన స్నేహితులతో కలిసి ఆడుకుంటున్నప్పుడు తన స్నేహితులకు దాహం వేసి యమునా నదిలోని ఒక మడుగులో నీటిని తాగుతారు. తాగిన కొద్దిసేపటికే వారు మరణిస్తారు. అక్కడే ఉన్న శ్రీకృష్ణుడు వారి దగ్గరికి వెళ్ళి నది వైపు చూస్తాడు. ఆ నదిలో నల్లటి కాళీయుడు అనే సర్పాన్ని చూస్తాడు. కృష్ణుడు కాళీయుడిని ఎదుర్కోవాలని నిర్ణయించుకుంటాడు. దైవశక్తితో తన స్నేహితులను బతికిస్తాడు. కృష్ణుడు నదిలోకి దూకి కాళీయుణ్ణి సమీపిస్తాడు. కాళీయుడు నదిలోకి విషాన్ని చిమ్ముతూ ఉంటాడు. అది చూసిన శ్రీకృష్ణుడు కాళీయుడితో పోరాడతాడు. శ్రీకృష్ణుడు నదిలోకి దూకాడన్న విషయం తెలుసుకున్న గోకులంలో ప్రజలు మరియు అతని తల్లి యశోద శ్రీకృష్ణుని రాక కోసం ఎదురు చూస్తూ ఉంటారు. చివరకు కాళీయుడు ఓడిపోయి కృష్ణుడిని శరణు వేడుకుంటాడు. కృష్ణుడు కాళీయుడిని యమునా నదిని వదిలి వెళ్ళిపొమ్మని ఆదేశిస్తాడు. ఈ విధంగా కృష్ణుడు యమునా నదిని, గోకులంలోని ప్రజలను కాపాడుతాడు. నైతిక విలువలు: శక్తి ఉన్నా దుర్వినియోగం చేయకూడదు. అన్యాయాన్ని ఎదిరించాలి. అణిచివేతకు గురైన వారిని ఆదుకోవాలి. క్షమించడం అనేది గొప్పతనం.